సెంటర్లనే కాదు, ఇప్పుడు రాష్ట్రాల్లో కూడా పెద్దలోలే పెట్టింది సెంటర్ సర్కారు. దేశమంతటా ఒకటే పారి ఎలక్షన్లు పెట్టాలి అని జమిలీ ఎలక్షన్ల ఆలోచన చేసింది పువ్వుపాటి సర్కారు. ఇక రామ్నాథ్ కోవింద్ కమిటీ ఇచ్చిన రిపోర్టుకు సరే అన్నది సెంటర్ సర్కారు. అయితే గీడిదాకా మంచిగానే ఉన్నది కానీ ఇగో గీడ్నే షురువైంది అసలు పంచాది. మరిగా పంచాదేందో చూస్తే గిదెక్కడి పంచాదురా మావా అని పరేషాన్ అవుతారు మీరు. అనుకున్నట్టే అయింది. జమీలీ ఎలక్షన్లు పెట్టాలని మోడీ సార్ ఆలోచనకు తగ్గట్టే రిపోర్ట్ ఇచ్చింది రామ్నాథ్ కోవింద్ కమిటీ. గా రిపోర్ట్ ఇచ్చిన ఎంబటే సరే అన్నది సెంటర్ సర్కారు. ఏం ఆలస్యం చేయకుండా పార్లమెంట్ల బిల్లు పెట్టి పాస్ చేపించుకొని రెండు వేల ఇరవై తొమ్మిదిలో దేశమంతటా ఒకటే పారి ఎలక్షన్లు పెడతారట. ఇన్నొద్దులు ఎన్నడు చూసినా ఏదో రాష్ట్రంలో ఎలక్షన్లు ఉంటనే ఉన్నాయి. దాంతోటి ఎలక్షన్ ఆఫీసర్లకు పోలీసోళ్లకు తిప్పలు, డెవలపింగ్ పథకాల అమలుకు అడ్డంకులు తప్పితే ఏం ఫాయిదా లేదట. గందుకే జమీలీ ఎలక్షన్లు పెడితే గసుంటి తక్లీఫ్లేం లేకుంటుంటాయని గీ ఆలోచన చేసిందట సెంటర్ సర్కారు.
సాధారణంగా ప్రతిసారి దేశంలో ఏదన్నా అభివృద్ధి కార్యక్రమం చేయాలంటే ఎన్నికలు ఉన్నాయి, మోడ్ ఆఫ్ కాండక్ట్ ఉంది కాబట్టి మీరేమి చేయలేరు అని ఎక్కడికక్కడ కొన్ని సందర్భాల్లో అవరోధాలు కలుగుతున్నాయి. కనుక అవరోధాలు లేకుండా మనం అంతరాయం లేనటువంటి అభివృద్ధి చేసుకోవాలి అని అంటే ఒకేసారి ఎన్నికలు అయిపోతే ఇది సాధ్యం అనేటువంటి ఆలోచనతోటి చేశారు.
జమీలి లేదు గిమీలి లేదు, గది అయ్యే పని కాదు అని ఇండియా కూటమి లొల్లి పెడుతున్నది.
तो उसको नहीं मानते, ये ये नहीं चलने वाला है डेमोक्रेसी में। ये डेमोक्रेसी को टिकाना है तो जब जब चाहिए तब इलेक्शन करना पड़ेगा।
చెయ్యిపాటోళ్ళు ఎందుకు భయపడుతున్నారో అర్థమైతలేదు. వెనకట చెయ్యిపాటి సర్కారోళ్ళే కదా జమీలీ ఎలక్షన్లు పెట్టిర్రు, మరి గిప్పుడెందుకు అద్దంటున్నారు అని ప్రశ్నలేస్తున్నారు పువ్వుపాటి లీడర్లు.
ఎప్పుడు పడితే అప్పుడు ఎన్నికలు జరగడం వల్ల ఇవాళ ప్రభుత్వం యొక్క ఆదాయం నష్టపోవడమే కాకుండా వేల కోట్లు ప్రజలు కట్టిన పన్నులు దుర్వినియోగం కావడమే కాకుండా ఎన్నికల కోడ్ పేరు మీద అభివృద్ధి పనులు, పేదల సంక్షేమ పథకాలు కూడా కుంటుపడిపోతా ఉన్నాయి. కాబట్టి ఇవాళ కాంగ్రెస్ పార్టీ దాన్ని వ్యతిరేకించడం అంటే మరి వారు తీసుకున్న నిర్ణయాన్ని గతంలో వాళ్ళు అమలుపరిచిన దాన్నే ఇవాళ ఖర్గే గారు తప్పుపడుతున్నారా, ఎందుకు జంకుతున్నారు? ఖచ్చితంగా అన్ని పార్టీలు ముందుకొచ్చి సమర్థించి ఈ బిల్లును మరి ఆమోదం చేయాలని చెప్పి కూడా నేను విజ్ఞప్తి చేస్తాను.
పువ్వు పార్టీ చెయ్యి పార్టీ పంచాదేందో గాని జమిలీ ఎలక్షన్ల మీద మేమైతే మా పార్టోళ్ళందరం కూసుండి ఆలోచన చేసి మా నిర్ణయం ఏందనేది చెప్తాం అని అనకచ్చిండు కేటీఆర్ అన్న.
వాస్తవం ఏమంటే మొన్ననే పార్లమెంట్ ఎన్నికలు ముగిసినాయి. మరి ఇంకా ఐదేళ్ల తర్వాత నెక్స్ట్ ఎలక్షన్ ఉంది. ఈ లోపల జరగాల్సింది భారతదేశంలో సెన్సస్ జరగాలి, డిలిమిటేషన్ జరగాలి, మహిళా రిజర్వేషన్ ఇంప్లిమెంటేషన్ జరగాలి. ఇవన్నీ జరిగిన తర్వాత మరి అప్పుడు ఉన్న రాష్ట్ర ప్రభుత్వాలను రద్దు చేస్తారా లేక మరి కొన్ని రాష్ట్రాలకే పరిమితం చేస్తారా, ఇవన్నీ కూడా ఇంకా తెలియదు. అన్ని విషయాలు బయటకు వచ్చిన తర్వాత సావధానంగా మా పార్టీలో కూడా కూర్చొని పెద్దలు కేసీఆర్ గారి నాయకత్వంలో మా స్టేట్ కమిటీ, అదేవిధంగా రాష్ట్రంలోని ముఖ్య నాయకులు, మా ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు అందరినీ కూడా సంప్రదించిన తర్వాత, అందరితో చర్చించిన తర్వాత, పూర్తి వివరాలు తెలుసుకున్న తర్వాత మా అభిప్రాయం తెలియజేస్తాం.
కర్ణాటక రాష్ట్రంలో పోయినేడాది, తెలంగాణ రాష్ట్రంలో తొమ్మిది నెలల కింద, ఏపీలో మూడు నెలల కింద ఎలక్షన్లైనాయి. జమ్మూ కాశ్మీర్, హర్యానాలో ఇప్పుడైతున్నాయి. ఇంకా వచ్చే ఏడాది జనవరి ఫిబ్రవరిలో కొన్ని రాష్ట్రాలకున్న ఎలక్షన్లు. మరి దేశం మొత్తం ఒకటే తాప రెండు వేల ఇరవై తొమ్మిదిలో ఎలక్షన్లు పెడతామంటే చాలా రాష్ట్రాల సర్కారులను రద్దు చేయాల్సిందే. గందుకు రాజ్యాంగ సవరణ తప్పదు అని అంటున్నారు. మరిగ పువ్వు పార్టీ సర్కారు ఏం ఆలోచన చేత్తదో, ఎట్లా ముంగట్కి పోతదో గీ జమిలీ ఎలక్షన్ల మీద చూడాలే.